మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆదేశాల మేరకు పురపాలక సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగలు పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో వెయ్యి మంది మహిళలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ముగ్గుల పోటీలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం పోటీలు గెలిచిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ సుదర్శన్, కౌన్సిలర్లు, ముప్పా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు.
గౌరవ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు మన బెల్లంపల్లి పట్టణంలోని నంబర్ టూ ఏఎంసీ గ్రౌండ్లో మన బెల్లంపల్లి పురపాలక సంఘ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలకు చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద పిల్లలు చాలా మంది ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీలు అనేవి మన తెలంగాణ సంస్కృతికి, అదేవిధంగా మన సంక్రాంతి పండుగని విశిష్ట వాటి యొక్క విశిష్టతను తెలిపే విధంగా ప్రతి ఒక్కరు చాలా సంబరంగా ఈ ముగ్గుల పోటీలో అందరూ పాల్గొనడం జరిగింది. ఈ పండుగ ఇక్కడ ముగ్గుల పోటీలకు వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.